అందరికీ జై భీమ్. ఈరోజు ప్రజా పరిష్కారాల వేదిక అనంతపురం జిల్లా కలెక్టరేట్కి రావడం జరిగింది. నా పేరు Yellanna Neramitla, S C S T vigilance and monitoring committee district మెంబర్గా పనిచేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు విలేకరుల సమావేశంలో ముఖ్యంగా మాట్లాడుతుంది అనంతపురం రూరల్ మండలంలో చియ్యేడు గ్రామానికి సంబంధించి ఒక దళిత టీచర్ పైన అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నటువంటి ఉదంతంపై ఈరోజు కలెక్ట్ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా గత రెండు నెలల నుంచి చియ్యేడు గ్రామానికి సంబంధించిన అగ్రకులానికి సంబంధించిన సర్పంచ్ గంగాధర్ రెడ్డి గారు అదే స్కూల్లో పనిచేస్తున్నటువంటి బి నాగేంద్ర అనే సోషల్ టీచర్ పైన ఆ గ్రామస్తులందరినీ రెచ్చగొట్టి ఒక దళితుడైన నాగేంద్ర అనే ఉపాధ్యాయుడు అదే స్కూల్లోనే చదివి అదే స్కూల్కే ఒక టీ సోషల్ టీచర్గా రావడం జరిగింది. ఆయన వచ్చినప్పుడు ఆయన నేను ఇక్కడ చదువుకున్నాను, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇదే స్కూల్లో చదువుకున్నా, ఈ స్కూల్కి మళ్ళీ నేనే ఒక ఉపాధ్యాయునిగా రావడం జరిగింది. నా యొక్క కర్తవ్యంలో భాగంగా ఈ స్కూల్ని నేను చదువు ఇక్కడ చదువుకున్నా కాబట్టి డెవలప్మెంట్ చేయాలనే సదుద్దేశంతో ఆయన ఆ స్కూల్కి సంబంధించిన మౌలిక వసతులు, నీరు, తర్వాత బెంచీలు, పుస్తకాలు, విద్యార్థులకు కావాల్సినటువంటి అనేక సౌకర్యాలను కల్పించినటువంటి నాగేంద్ర పైన అక్కడ ఉన్నటువంటి ఒక దళితుడైన ఉపాధ్యాయుడు అనేక సంక్షేమ కార్యక్రమాలు చూస్తూ చేస్తుండే క్రమంలో మా స్కూల్ని ఒక అభివృద్ధి పథంలో నడిపించినాడు. ఇది చూర్చి ఓర్వలేని ఆ గ్రామ సర్పంచ్ అగ్రకులానికి సంబంధించిన నాగార్జున రెడ్డి గారు కొంతమంది మిగతా ఇతనికి సరిపో అంటే గ్రామంలో ఉన్నటువంటి మిగతా రైతుల్ని ఉసుగొల్పి ఆయన మీద అనవసరమైన రాద్ధాంతం చేసి ఇతను మనకు టీచరు అనేక అక్రమాలకు పాల్పడినాడని చెప్పేసి ఒక నివేదికని జిల్లా కలెక్టర్ గారికి, తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రివర్యులకు, విద్యాశాఖ అధికారులకు రైతులతో అనవసరంగా ఒక తప్పుడు నివేదికను పంపించి ఈ టీచర్ని మానసికంగా ఇబ్బంది పడిచే ఇబ్బందులకు గురి చేసిన సందర్భం చూస్తున్నాం. అదేవిధంగా ఆయన గత సంవత్సరంలో ఐదు వందల టెన్త్ క్లాస్ పిల్లలకి, ఐదు వందల యాభై పైన వచ్చిన పిల్లలకి మిమ్మల్ని ఖచ్చితంగా విమానంలో తీసుకువెళ్తానని చెప్పేసి ఆ పిల్లల్ని ప్రోత్సహిస్తే ఆ స్కూల్లో మొత్తం ఏడు మంది ఏడు మంది దాకా విద్యార్థులు ఐదు వందల పైగా మార్కులు రావడంతో ఆ పిల్లలందరినీ విమానంలో తీసుకొని పోయి తన సొంత ఖర్చులతో, ఎవరితోనూ డొనేషన్ తీసుకోకుండా నాగేంద్ర అనే ఉపాధ్యాయుడు సొంత ఖర్చులతో హైదరాబాద్ తీసుకుపోయి మళ్ళా తర్వాత క్షేమంగా ఇంటికి చేర్చిన సందర్భము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం మనం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఆ యొక్క పథకాన్ని, ఆ పథకానికి సంబంధించిన ఆ ఊరిని, తర్వాత ఆమె నివసించిన ఇంటిని, ఆ జిల్లాని సందర్శించాలనే సదుద్దేశంతో మళ్ళీ ఇప్పుడు కూడా ఒక ఐదు మంది పిల్లల్ని ఈ సంవత్సరం పదవ తరగతి పాస్ అయితే ఐదు వందల మార్కులు పై మార్కులు వచ్చిన పిల్లలకి, డెబ్బై మార్కులు ఐదు వందల డెబ్బై మార్కులు వచ్చిన పిల్లలకి తీసుకోవాలని సెలెక్ట్ చేసినాడు. ఈ సందర్భంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అగ్రకులాలు కొంతమంది వాళ్ళు ఈ దళితుడైన నాగేంద్ర మీద కచ్చిగట్టి వీడిట్లే ఉంటే ఇంకా రేపొద్దున ఇంకా ఏమైనా చేస్తాడు, ఈ గ్రామంలో లేనిపోని అభివృద్ధిని చేసి దళితుల్ని వేరే ఉన్నత స్థాయి స్థితికి తీసుకువెళ్తాడు, ఇంకా మాకు ప్రశ్ని ప్రశ్నించేవాడుగా తయారైనాడు, అందుకోసం ఇతన్ని ఎట్లయినా కానీ ఒక ఉపాధ్యాయున్ని ఖచ్చితంగా ఇబ్బంది పెట్టాలనే స దురుద్దేశంతో ఈరోజు అధికారులకి తప్పుడు నివేదికలు పంపించి అతను మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడుతున్నాడు. అదేవిధంగా మేము ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మా దృష్టికి రావడంతో S C S T vigilance monitoring committee తరఫున, అదేవిధంగా చియ్యేడు గ్రామ ప్రజల తరఫున ఈరోజు కలెక్టర్ గారిని కలిసి ఇదంతా బోగసు, తప్పుడు నివేదికలు, అతనికి ఎటువంటి సంబంధం లేని దాన్ని గ్రామంలో జరుగుతున్నటువంటి అతనికి అంటించి ఈరోజు అతన్ని మానసికంగా ఇబ్బంది పడుతూ ఇబ్బంది చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసినాం కలెక్టర్ గారికి. నివేదిక వచ్చిన తర్వాత DO కూడా గత వారంలో ఇచ్చినట్టు వాళ్ళ నివేదికలు కూడా ఆ యొక్క నాగేంద్ర ఉపాధ్యాయుంది ఎలాంటి తప్పు లేదు, ఎలాంటి ఏమీ లేదని నివేదికలు కూడా కలెక్టర్కి ఇచ్చినారు. ఇంకేమి చేసుకోలేమనే స్థితిలో మళ్ళీ తిరిగి ఆ ఉన్నతాధికారులకు ఇచ్చి అతని మీద ఒక ఎంక్వైరీ చేయించినారు. ఆ ఎంక్వైరీని కూడా ఎదుర్కొంటాం. అవసరమైతే అతని మీద కూడా మేము ఈ యొక్క సర్పంచ్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కే కేసు నమోదు చేసి అతన్ని ఇమ్మీడియట్లీ వెంటనే అరెస్ట్ చేయాలా. అదేవిధంగా ఎస్సీలకు సంబంధించిన సప్లాన్ నిధులు ఏవైతే ఉన్నాయో వాటినన్నిటికీ కూడా ఆయన కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్లు దక్కించుకుంటాడు. ఎస్సీ వాళ్ళు నిధులతో పనులు చేస్తాడు, ఎస్సీ వాళ్ళతో డెవలప్మెంట్ అవుతున్నారు. అయితే ఎస్సీలు మాత్రం అభివృద్ధికి దూరం చేస్తున్నాడు. ఇది ఎక్కడ న్యాయం అంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చియ్యేడు ప్రాంతంలో మైనింగ్ ఎక్కువ జరుగుతుంది. అక్కడ సెస్ వస్తున్నా కూడా ఆ యొక్క గ్రామానికి సంబంధించిన సెస్ పంచాయతీ బోర్డుకు వస్తే ఆయన ఒక్క అభివృద్ధి పథకం కూడా ఒక సీసీ రోడ్డు వేసింది లేదు, లేదు గ్రామాన్ని అభివృద్ధిని చేసింది లేదు. ఈ రోజు కూడా అక్కడ కుల వివక్ష ఉందని మా సర్వేలు కూడా తేలింది. ఆ ఊర్లో అగ్రకులాల వాళ్ళు దళితులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ ఈ యొక్క నాగేంద్ర అనే టీచరు నెగ్గుకొస్తున్న తరుణంలో అతను ఎట్లయినా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా అన్ని రకాల ఒత్తిళ్ళు తీసుకొస్తున్నారు. మేము S C S T vigilance monitoring committee సభ్యులుగా సర్పంచ్ గంగాధర్ రెడ్డి పైన, ఉప సర్పంచ్ ఎవరైతే ఈ కుట్రకు పన్నంగా పన్నుతున్నారో వాళ్ళందరూ కుట్రదారులైనటువంటి అందరిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. బాధ్యునితో కలిసి బాధ్యునితో కూడా కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అతను ఇప్పుడు పోయినా అతని మీద కుట్రలు మానుకోకపోతే అందరి పైన అందరి మీద కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్. దగ్గరికి రా.
నా పేరు రవీంద్రారెడ్డి, చియ్యోడు గ్రామము. మా మా ఊరికి సంబంధించిన జెడ్పీ హెచ్ఎస్ హై స్కూల్లో సోషల్ టీచర్గా పనిచేస్తున్న నాగేంద్ర మా ఊరివాడే. బాగా కష్టపడి చదువుకొని కొండకు పోయి కట్లు తెచ్చుకొని ఒక పూట ఉండి లేకుండా తిని ఈరోజు ఉపాధ్యాయుడిగా అభివృద్ధి చెందుతుంటే కొందరు ఓర్వలేని వాళ్ళు ఇతనిపై బురద జల్లుతున్నారు. మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ స్కూల్ని అభివృద్ధి చేస్తూ మంచి బాటలో నడిపిస్తుంటే వాళ్ళు ఓర్వలేక ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నాగేంద్ర సారు నూటికి నూటికి వచ్చినాయి. మా లతీష్ అని, మా అమ్మాయి రమ్య అని ఐదు వందల ముప్పై మూడు వచ్చినాయి. సార్ చాలా మంచివాడు. సాయంత్రము ఆరు వరకు చదివించుకొని మళ్ళీ బండిలో పిలుచుకొచ్చి ఇంటికాడ వదిలేసిపోతున్నాడు. పొద్దున్నే నాలుగు గంటలకే ఫోన్ చేస్తాడు, ఏం లేచినారా లేదా పిల్లలని. బాగా చేస్తున్నారు సారు.
ఇలాంటి సార్ పైన రూములు రావడం.